పార్లమెంట్ వద్ద విపక్ష ఎంపీల విన్నూత నిరసన. న్యూ ఢిల్లీ, డిసెంబర్ 10. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రతిపక్షాల రగడ కొనసాగుతూనే ఉంది. ప్రముఖ పారిశ్రామికవేత్త అదానీపై అమెరికాలో కేసు నమోదైన నేపథ్యంలో, ఆయనపై జేపీసీ విచారణ చేపట్టాలంటూ గత కొన్ని రోజులుగా పార్లమెంటు లోపల, వెలుపల విపక్ష సభ్యులు ఆందోళన చేస్తున్న విషయానికి తెలిసిందే. మంగళవారం సైతం విపక్ష పార్టీల సభ్యులు తమ నిరసనను కొనసాగించారు. ప్రధాని నరేంద్ర మోదీ, అదానీ చిత్రాలతో పాటు మోదీ అదానీ భాయ్ భాయ్ నినాదాలతో ముద్రించిన బ్యాగులు చేత్తో పట్టుకుని పార్లమెంటు వద్ద కాంగ్రెస్, విపక్ష ఎంపీలు నిరసన తెలిపారు. ప్రియాంక చేతిలోని ఆ బ్యాగును పరిశీలించి చూడండి ఎంత క్యూట్గా ఉందో అంటూ రాహుల్ పేర్కొన్నారు. ఆ బ్యాగ్ పై ఒకవైపు మోదీ, మరోవైపు అదానీ బొమ్మ ఉంది. మోదీ అదానీ భాయ్ భాయ్ అని రాసి ఉంది. ఇంతలో ప్రియాంక గాంధీ మాట్లాడుతూ, సభా కార్యక్రమాల్లో మేం పాల్గొనాలనుకుంటున్నాం. కానీ, ప్రభుత్వం చర్చను కోరుకోవడం లేదని అన్నారు. ఏదో ఒక సాకుతో సభా కార్యక్రమాలను వాయిదా వేస్తున్నారని ప్రియాంక అన్నారు.
మొత్తం తెలంగాణ ప్రజలని తాకట్టు పెట్టి, నిన్ను నన్ను మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. అంత అప్పు చేసిన వాళ్ళు ఆ స్థాయిలో ఆ అప్పుని సరిగ్గా వినియోగించుకొని మౌలిక సదుపాయాలు, కొంత ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ అంటే అది కూడా కాలే.